మన విద్యార్థులకు మనం ఎక్కడ వేరే దగ్గర ఉద్యోగం చేసుకున్నా కూడా ట్రావెల్ చేయడానికి అవకాశం ఉండే ప్లేస్. మామూలుగా న్యూయార్క్ సిటీలో ఎక్కువ ఉంటా ఉంటారు మన వాళ్ళు. సో అక్కడ నుంచి నార్త్కి వెళ్తే, న్యూయార్క్ సిటీ నుంచి నార్త్ సైడ్ మనకు స్ప్రింగ్ ఫీల్డ్ వస్తుంది ఒహాయో స్టేట్లో. Ohio State is one of the top states in the US. మనకు అంటే డెవలప్మెంటల్ ఆస్పెక్ట్స్లో కానీ, ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశంలో కానీ, ఇంకోటి మనకు అక్కడ నియరెస్ట్ డేటన్ సిటీ, తర్వాత కొన్ని దగ్గరలో ఉన్నటువంటి కొలంబస్ క్యాపిటల్, ఆ తర్వాత మేజర్ సిన్సినాటి, ఇవన్నీ కూడా ఒహాయో స్టేట్లోనే ఉన్నటువంటి ఇది. సో మన స్టూడెంట్స్కి రెండు రకాలుగా ఇట్లా న్యూయార్క్ సైడ్ వచ్చినా కూడా విదిన్ ఒహాయో స్టేట్లో కూడా ఉండేటువంటి అంటే మంచి అవకాశాలు దొరికేటువంటి ఇది ఉంది. ఇంకోటి ఏమంటే ఈ wittenberg university మొట్టమొదటిసారిగా ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కు ఇప్పుడు ఓపెన్ అప్ అవుతుంది ఈ ప్రోగ్రాం ద్వారా. వాళ్ళు ఇంతవరకు కూడా లోకల్ పాపులేషన్ ఓకే ఉండేటువంటి university, now it is opened up for international students with this program. ఇది excellent program, as I said, MS in analytics. ఇది చాలా ఉపయోగపడేటువంటి ప్రోగ్రామ్ ఒకటి. రెండోది ఏంటంటే మనకు అన్ని రకాలుగా మనకు ఎనీ బ్యాక్గ్రౌండ్, ఇప్పుడు ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ అనే కాకుండా సైన్సెస్, కామర్స్, ఈ బ్యాక్గ్రౌండ్స్ ఉన్న స్టూడెంట్స్, అంటే 3 సంవత్సరాల బ్యాచిలర్స్ డిగ్రీ ఉన్న వాళ్ళు ప్లస్ 4 సంవత్సరాలు ఉన్న, సో వీళ్ళకి అందరికీ కూడా ఉపయోగపడేటువంటి program. They are eligible. So వీళ్ళందరూ కూడా ఈ ప్రోగ్రామ్కు ఎలిజిబుల్. ఇంకా ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ వీటికి వస్తే మనకు IELTS 6.5, Duolingo 105 and TOEFL 79. So these are the requirements. ఇంకా మన కాలేజీలు ఉంటే అన్నీ కూడా NAAC approved colleges that we know, all come under national our మన యూనివర్సిటీలన్నీ run by the state government, most of the 99%. So all the colleges are and universities under NAAC. So దాంట్లో ఉన్నందువల్ల మనకు ఈ 3 సంవత్సరాలు బ్యాచిలర్స్ డిగ్రీ ఉన్న స్టూడెంట్స్ కూడా ఈ ప్రోగ్రామ్కు eligible. So they can also get this opportunity to do a masters in the US. ఇంకోటి ఏమంటే ఈ ప్రోగ్రామ్ను 33 క్రెడిట్స్తో తీసుకురావడము, తర్వాత క్రెడిట్ అవర్ 535 రూపాయలకి మనకంటే వీళ్ళు దాదాపు 10,000, 10,000 రూపాయల దాకా స్కాలర్షిప్ ఆఫర్ చేసి మనకు ట్యూషన్ ఫీను దాదాపు 40%, 50% మనకు తగ్గించడం జరిగింది ట్యూషన్ ఫీ. సో మన మిడిల్ క్లాస్ కానీ, తర్వాత ఈ పాపులేషన్ 3 ఇయర్ డిగ్రీ అంటే వేరే ఇంజనీరింగ్ పోలేక 3 సంవత్సరాల డిగ్రీనే చేయాల్సి వచ్చినటువంటి స్టూడెంట్స్కి ఇది ఒక మంచి అవకాశము. ఈ ప్రోగ్రామ్ మంచి అవకాశం, ఎందుకంటే మనకు 16-17 వేల డాలర్లోనే అయిపోతూ ఉంది ప్రోగ్రాము. మనకి ఎక్కడ అడిషనల్ కాస్ట్లు ఏమీ ఉండవు వీటిలో, plain and open and simple. So ఇది మన స్టూడెంట్స్కి చాలా అవకాశం. మామూలుగా ఎంబీఏ చేయడానికి వెళ్తూ ఉంటారు, బిజినెస్ అడ్మినిస్ట్రేషన్. ఇంకా జనరల్గా మన వాళ్ళు చూస్తే కామర్స్ వాళ్ళు కానీ, తర్వాత బీఎస్సీలో ఏదైతే చేసిన వాళ్ళు లోకల్ మాస్టర్స్ చేయడానికే వెళ్తుంటారు. దానివల్ల ఏం ఉపయోగం లేదు మనకి. There is nothing that they are gaining doing some kind of masters programs. But instead మనకు ఇప్పుడు ఎవ్రీ ఇండస్ట్రీ కూడా ఈ అనలిటిక్స్ ఈ ప్రోగ్రాము విషయం ఏంటంటే this is applicable for any industry. మన ఏ ఇండస్ట్రీలో కూడా స్టూడెంట్స్ థ్రైవ్ కావాలి, ఒక క్యారీర్ డెవలప్ చేసుకోవాలి అనుకున్నప్పుడు this program is helpful. This is applicable for across all the industries. So data అనేది, డేటా అనలిటిక్స్, డేటాను అనలైజ్ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ ఇన్ the రాబోయే డేస్లో. అంటే బిజినెస్ ఇంప్రూవ్మెంట్, ప్రతి కూడా బిజినెస్ కూడా తన how to grow అనే ఆస్పెక్ట్లో చేస్తున్నప్పుడు they want how it would be culturally helpful, that is adaptable for the Indian students.
So, oh, absolutely. Absolutely. Ohio as a state welcomes the seventh most number of international students in the United States, which means that we have a growing international population, which includes a high number of Indian students coming to the state as well. Wittenberg University is located in Springfield, Ohio, which is near to Dayton, about a 20-minute drive to Dayton and about 40 minutes drive to Columbus, Ohio, which is the state capital. Ohio has a number of universities throughout the state which welcome international students, and Wittenberg is excited to join that group of universities. As a state, we welcome students from all across the world, certainly India being a high number of those students, but we welcome students from Africa, from Europe, from South Asia, and really across the world to our state. And I'm thrilled to be here with you today.
Thank you, ma'am. So Dayton is the 20 minutes drive from the Springfield, one of the largest city in the Ohio state. So మనకి అక్కడ కూడా స్టూడెంట్స్కి అవకాశాలు ఉంటాయి ఏదన్నా ఉద్యోగాలు చేసుకుంటూ. 20 minutes drive is very nearest Right. అదే కాకుండా ఇంకా of course capital Columbus, it's 40-minute drive. But Dayton is the most మన వాళ్ళు ఉండటానికి కూడా ఒక గ్రూప్గా ఏదైనా ఉద్యోగాలు చూసుకోవడానికి కూడా ఉండేటువంటి సిటీ అది. Columbus of course it's great city. And ఇంకా సిన్సినాటి మీరు వినుంటారు ఆ పేరు. It's pretty popular one city in the US.
Mhm.
So మీ ద్వారా మన ఆంధ్ర విద్యార్థులు కానీ సదరన్ పార్ట్ ఆఫ్ ఇండియా విద్యార్థులకు తెలియజేసేది ఏంటంటే, university హబ్ wittenberg యూనివర్సిటీతో కలిసి ఈ ఎంఎస్ ఇన్ అనలిటిక్స్ ప్రోగ్రామ్ను మన స్టూడెంట్స్కు తీసుకురావడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ ద్వారా వచ్చేటువంటి అవకాశాలు కానీ ఇది ఏ విధంగా ఉపయోగకరము అనేది స్టూడెంట్స్కు తెలియజెప్పాలనే ఉద్దేశంతో మేము జూలై 3న ఈ ఆదిత్య పార్క్లో స్పాట్ అసెస్మెంట్ ఈవెంట్ను ఏర్పాటు చేయడం జరిగింది. మీ ద్వారా మన విద్యార్థులకు మేము తెలియజేయటం ఏంటంటే, మీరు ఈ స్పాట్ అడ్మిషన్కు వచ్చి university ఆఫీషియల్స్తో డైరెక్ట్గా మీరు మాట్లాడి మీ యొక్క ఏమన్నా సందేహాలు, తర్వాత దానికి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇట్లాంటి ఏదైనా విషయాలు కానీ, అక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి తెలుసుకోవడానికి కానీ ఇట్లాంటివి కూడా మీరు డైరెక్ట్గా జూన్ 3న మేము ఏర్పాటు చేసినటువంటి ఈవెంట్కి వచ్చి పాల్గొని మీ యొక్క సందేహాలను నివృత్తి చేసుకొని ఈ ప్రోగ్రామ్ చేయటానికి మీరు ఒక రెడీ కావడం, అంటే మీకు ఏం రిక్వైర్మెంట్స్ కానీ ఇవన్నీ కానీ తెలుసుకొని దాని ద్వారా మీరు ఒక ఫ్యూచర్ను కెరీర్కి ఉపయోగపడే ప్రోగ్రాంలో మీరు చేరాలని, దాన్ని ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి మీ ద్వారా మన స్టూడెంట్స్కి అందరికీ మేము తెలియజేస్తున్నాము. Thank you.
Sir, ప్రజెంట్గా అమెరికాలో సిచ్యువేషన్ బాగలేదని న్యూస్ ద్వారా తెలుస్తుంది. అంటే ఉన్న జాబ్స్ కూడా ఇవ్వట్లేదు. చాలా అక్కడ సెటిల్ అయిన వాళ్ళకు కూడా జాబ్స్ ఉండట్లేదు.
So the current trend in the US about the job opportunities is the news that there is a slump.
Sure, sure.
So is that true or is it developing or gradually?
Yeah, so while there may be some news about fewer job opportunities in the US, programs like Wittenberg's MS in Analytics really helps to set graduates apart from the very highly technical degrees that students often may receive. Wittenberg's analytics program blends the analytics with the technical side, that it really helps to Set Indian graduate students apart from others when it comes to job opportunities. So it makes them more competitive, even if there may be fewer job opportunities because of the way that the U.S. economy is going right now. But we have very strong belief that the U.S. economy will continue to increase job opportunities, especially following this year's election, which we know will be an interesting factor in U.S. education.
Yeah, recently there was a debate between the <laughs> two aspirants for the presidential post.
Yes. Yes. Mhm.
So ఉద్యోగ అవకాశాలు అన్నది ఎట్లా అంటే అండి, మనకు మన న్యూస్లో చూస్తూ ఉంటే Microsoft has laid off so many people, అలా మనం న్యూస్ చూస్తూ ఉంటాం. కానీ దీంట్లో కొంచెం డిఫరెన్స్ ఏమంటే, మన విద్యార్థులు కాంట్రాక్ట్ బేసిస్ మీదనే ఒక కంపెనీ తీసుకుంటుంది. మనము రెగ్యులర్ ఎంప్లాయీస్ కాదు. So we are a contracted employees. So దీనికి ఎలా అంటే, ఇప్పుడు మనం ఒక అమెరికాలో ఉన్న సిటిజన్కి అక్కడ ఉన్న వాళ్ళకి మనకు కంపారిజన్ చేస్తే వాళ్ళు ఇచ్చే వేతనాల్లో చాలా డిఫరెన్స్ ఉంటుంది. వాళ్ళకి ఇచ్చేటువంటి వేతనంలో మన వాళ్ళు 10 మంది, 7-8 మంది దాకా వస్తారు. సో ఇంకొకటి ఏమంటే, వాళ్ళను రెగ్యులర్గా తీసుకుంటే డైరెక్ట్గా వాళ్ళకు ప్రొవైడ్.